Hi hello friends, welcome to Indian Tech Guru for you. ఒక వీడియో చూసేటప్పుడు, ఎస్పెషలీ ఎడ్యుకేషన్ కంటెంట్ వీడియో చూసేటప్పుడు ఒక్కొక్కసారి ఆ వీడియోలో ఫాంట్ సైజు తక్కువగా ఉంటుంది, అదేవిధంగా వీడియో ఆక్యుపైడ్ స్పేస్ తక్కువగా ఉంటుంది. అటువంటప్పుడు మనం ఆ వీడియోని జూమ్ చేసుకొని చూడొచ్చు. ఈ విషయం చాలామంది అభ్యర్థులకు తెలీదు. అదేవిధంగా జూమ్ చేయడమే కాకుండా వీడియో స్లోగా స్క్రోల్ అవుతున్నప్పుడు దాన్ని ఫాస్ట్గా స్క్రోల్ చేసుకోవచ్చు. One point two five, one point five ఆ విధంగా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు స్పీడ్ని. సో దాన్ని ఇప్పుడు చూపిస్తాను మీకు. మొట్టమొదట గూగుల్ సెర్చ్కి వెళ్ళి గూగుల్ సెర్చ్లో Indian Tech Guru for you అని సెర్చ్ చేసామంటే మనకి యూట్యూబ్ ఛానల్ లింక్ వస్తుంది. Indian Tech Guru for you YouTube channel link వస్తుంది. సో దాన్ని ఓపెన్ చేసిన తర్వాత వీడియోస్ మీద క్లిక్ చేశాను. ఫర్ ఎగ్జాంపుల్ ఈ థర్డ్ వీడియో సెలెక్ట్ చేస్తున్నాను, A P TET D S C part two A English content అని. ఇప్పుడు ఈ వీడియో ప్లే అవుతూ ఉంది. సో దీన్ని నేను మ్యాక్సిమైజ్ చేసుకున్నాను. కాకుంటే ఇక్కడ ఫాంట్ సైజు చిన్నదిగా ఉంది. అదేవిధంగా ఇక్కడ క్వశ్చన్ నెంబర్ వన్ టూ అని వస్తుంది లెఫ్ట్ సైడ్లో. ఇప్పుడు నేను ఫాంట్ సైజ్ పెంచుకోవాలంటే రెండు బటన్ వేళ్ళు స్క్రీన్ మీద పెట్టి మనం డ్రాగ్ చేసామంటే ఫాంట్ సైజ్ పెరుగుతుంది. ఈ విధంగా మనం డ్రాగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, మనకి ఇంకా ఫాంట్ సైజ్ క్లియర్గా కనిపిస్తుంది, క్వశ్చన్స్ క్లియర్గా కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఒకవేళ మీకు స్క్రోలింగ్ స్లోగా ఉంది అనిపిస్తే స్క్రీన్ మీద టచ్ చేసి టాప్ రైట్ సైడ్లో సెట్టింగ్స్ ఆప్షన్ ఉంటుంది. సెట్టింగ్స్ ఆప్షన్ మీద క్లిక్ చేసి ప్లేబ్యాక్ స్పీడ్ ప్లేబ్యాక్ స్పీడ్ అనే ఆప్షన్ ఉంది కదా, అది నార్మల్లో ఉంది కదా, దాన్ని క్లిక్ చేసి one point two five X లేదంటే one point five X, one point seven five X, two X ఈ ఆప్షన్స్లో ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోవచ్చు. టూ ఎక్స్ అంటే స్పీడ్ డబుల్ అవుతుంది, వన్ పాయింట్ ఫైవ్ ఎక్స్ అంటే ఇప్పుడుండే స్పీడ్ కంటే హాఫ్ టైమ్స్ పెరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను టూ ఎక్స్ అప్లై చేస్తున్నాను. ఇప్పుడు చూడండి ఫాస్ట్గా స్క్రోల్ అవుతుంది. ఇప్పుడు చాలామంది అభ్యర్థులు వీడియో స్లోగా ఉంది అని అడుగుతున్నారు, స్క్రోలింగ్ స్లో స్లోగా ఉందని. వాళ్ళు ఈ విధంగా స్పీడ్ పెంచుకోవచ్చు. అదేవిధంగా స్పీడ్ వన్ పాయింట్ ఫైవ్ పెట్టుకున్నామంటే ఇంకొంత స్పీడ్ కొంచెం తగ్గుతుంది. అదేవిధంగా ఎవరైనా అభ్యర్థులు స్పీడ్ ఎక్కువగా ఉంది, మేము క్వశ్చన్స్ చదివే లోపల క్వశ్చన్ వెళ్ళిపోతుంది అనుకుంటే స్పీడ్ని తగ్గించుకోవచ్చు. ఇక్కడ మీరు చూడవచ్చు, zero point seven five X, zero point five X, zero point two five X, ఈ విధంగా మనకు ఆప్షన్స్ ఉంటాయి ప్లేబ్యాక్ స్పీడ్లో. సో నేను ఇప్పుడు జీరో పాయింట్ ఫైవ్ ఎక్స్ పెట్టానంటే చాలా స్లోగా మనకి మూవ్ అవుతుంది. ముఖ్యంగా మ్యాథమెటిక్స్ క్వశ్చన్స్ మనం అటెంప్ట్ చేసేటప్పుడు ఎక్కువ టైం పడుతుంది కాబట్టి స్పీడ్ తగ్గించుకోవచ్చు. ఈ విధంగా స్పీడ్ని పెంచుకోవచ్చు, లేదంటే తగ్గించుకోవచ్చు. సో that మన స్పీడ్కి తగ్గట్టు ఈ స్పీడ్ని మనం మేనేజ్ చేసుకోవచ్చు. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో పెట్టండి. I will clarify as early as possible. Thanks for watching. That's all for now.